ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులకు జగన్ సర్కార్ సంక్రాంతి తీపి కబురు. వేలాది మంది ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీపి కబురు వినిపించింది. సంక్రాంతి పండుగ సందర్భంగా శుభవార్త చెప్పింది. ఫిబ్రవరి 1వ తేదీ నుంచి అమలయ్యేలా కొత్త వేతనాలను వారికి చెల్లించనుంది. ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగుల డిమాండ్లను పరిష్కరించే దిశగా జగన్ ప్రభుత్వం కీలక నిర్ణయాలను తీసుకుంటున్న విషయం తెలిసిందే. ఇప్పటికే జీతాలతో పాటు అలవెన్స్లను కలిపి చెల్లిస్తుంది. జనవరి 1వ తేదీ నుంచి ఈ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. Night out, day out, over time అలవెన్స్లను అప్పటి వరకు ఆలస్యంగా చెల్లిస్తూ వస్తుంది ప్రభుత్వం. ఆర్థిక పరిస్థితులు సహకరించకపోవడం వల్ల అలవెన్సుల చెల్లింపుల్లో జాప్యం ఏర్పడుతూ వచ్చింది. 2017 నాటి పే రివిజన్ బకాయిలు, స్టాఫ్ రిటైర్మెంట్ బెనిఫిట్ స్కీమ్ ట్రస్ట్కు చెల్లించాల్సిన మొత్తాలను విడుదల చేయడంలో ఆలస్యం చోటు చేసుకుంది. వాటన్నింటిని కూడా క్లియర్ చేయాలంటూ ప్రభుత్వం ఇదివరకే ఆదేశాలు జారీ చేసింది. తాజాగా నైట్ హాల్ట్ అలవెన్స్లను కూడా మంజూరు చేయడానికి ప్రభుత్వం అంగీకరించింది. ఫిబ్రవరి 1వ తేదీన అందే వేతనంలో నైట్ హాల్ట్ అలవెన్స్లను కలిపి ఇవ్వాలని నిర్ణయించింది. ఈ మేరకు ఆర్టీసీ అధికారులతో ఎంప్లాయీస్ యూనియన్ ప్రతినిధులు జరిపిన చర్చలు ఫలప్రదమయ్యాయి. ఫిబ్రవరి 1వ తేదీన వేతన మొత్తంలో కలిపి నైట్ హాల్ట్ అలవెన్స్లను కూడా చెల్లిస్తామని సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బ్రహ్మానందరెడ్డి హామీ ఇచ్చినట్లు ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షుడు పలిశెట్టి దామోదర్ తెలిపారు. ఈ మేరకు ఆయన ఓ ప్రకటన విడుదల చేశారు. ప్రభుత్వ నిర్ణయాన్ని ఆర్టీసీ ఉద్యోగులు స్వాగతిస్తున్నారు.